మానవ జీవన మనుగడ సుఖమయం కావాలి అంటే ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి పిఠాపురం పట్టణంను నందనవనంగా తీర్చిదిద్దాలని శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు తెలిపారు. పిఠాపురం జిల్లా కోర్టు ఆవరణలో గురువారం ఉదయం Umar Alisha rural development trust ఆధ్వర్యంలో నా మొక్క నా శ్వాస కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి మేక్ పిఠాపురం గ్రీన్ అనే మహోన్నత కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోగలమని తెలిపారు. మొక్కలు నాటుట ద్వారా పర్యావరణంను పరిరక్షించుకోగలమని ఈ మహత్తర కార్యక్రమానికి Umar Alisha rural development trust భాగం పంచుకొనుట ఆనందదాయకమని పన్నెండవ అదనపు జిల్లా న్యాయమూర్తి కె శ్రీహరి తెలిపారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ additional district judge K Srihari, senior civil judge M Babu, principal junior civil judge Kumari Vijaya Rameswari, bar association అధ్యక్షులు M Rajarao, additional public prosecutor B L Dora, మన ఊరు మన బాధ్యత సంస్థ అధ్యక్షులు Kondepudi Shankarrao, municipal floor leader Allavarapu Nagesh, పలువురు అడ్వకేట్స్ మరియు పీఠం సెంట్రల్ కమిటీ సభ్యులు ఏవివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ట్రస్ట్ కార్యకర్తలు సుమారు తొంభై మొక్కలు పిఠాపురం కోర్టు ఆవరణలో నాటారు.
మిగతా వాళ్ళని ఇక్కడ ఇద్దరు ఇద్దరుగాని చెప్పు.
ఇది సరిపోద్ది, మిగతా వాళ్ళు సాయంత్రం అందరికీ ఇవ్వాలి.
అందరు కవర్ అయినట్టున్నారండి.
మన చేతిలో ఉంది ఇబ్బంది ఉందని. పిఠాపురం సుధారాణి గారు జడ్జి గారు వచ్చారండి. ఇది బ్యానర్ వెనకాల పట్టుకోండి బాబు. కానీ మేడం గారు కూడా ఇలా వచ్చాను.
మేడం గారు రండి. ఓకేనా? జడ్జి వాటర్ ఇవ్వండి అమ్మా. సార్ వాటర్ వేయండి సార్.
చిన్న వెనక రమ్మను.
సార్ ఒకసారి ఇటు చూడండి. ఓకే ఓకే అండి.
ఈయన కొంచెం వెనక రమ్మను.
సార్ కొంచెం వెనకండి రండి కొంచెం.
ఉమ్. విజయబాబు, విజయ్ కొంచెం వెనకరమ్మా.
చిన్న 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 విజయ్, వెనక్కి వెనక్కి
ఉమ్, సార్ వాటర్ ఇవ్వండి.
కూర్చో.
ఉమ్. ఉమ్, ఓకే, వెనకొచ్చినాను, వాటర్ వేస్తా సార్.
వెనక్కి వచ్చి.
ఒకసారి ఇటు చూడండి. ఉమ్. ఓకే ఓకే.
అందరికీ నమస్కారాలండి. ఈ ఉమర్ ఆలీషా ఆ, ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మనకి ఈ ప్లాంటేషన్, గ్రీన్ ప్లాంటేషన్ దీని భాగంగా ఈరోజు మన కోర్టులో ఈ ప్లాంటేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పొల్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఈ రోజుల్లో. ఆ, భవ- ఆ, మన పూర్వతరం వారు మనకి మంచి వాతావరణాన్ని, మంచి చెట్లని అన్నీ ఇచ్చారు. అదే బాధ్యత మనం కూడా వహించాలి. ఎందుకంటే మన భవిష్యత్ తరాలకు కూడా మనం మంచి ఆ, వాతావరణాన్ని, మంచి దీన్ని ఇవ్వాలనుకుంటే ఈరోజు ఈ చెట్లు అనేది బాగా నాటితేనే మనం భవిష్యత్ తరాలకి మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మనం ఇవ్వగలుగుతాము. కాబట్టి ఈ ఇప్పుడు ఈ ట్రస్ట్ వారు చేస్తున్న భాగంగా ఒక ప్రతి వ్యక్తి కూడా ఒక మూడు చెట్లు నాటాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ వారికి ఆ, నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Umar Alisha rural development trust ద్వారా పిఠాపురం మేక్ గ్రీన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన పిఠాపురం కోర్టు ఆవరణలో జడ్జి గారు, అడ్వకేట్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పిఠాపురాన్ని హరితవనంగా మార్చి మార్చి ఆ, పిఠాపురం స అందంగా, ఆహ్లాదంగా, మంచి వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం పిఠాపురంలో కనిపించాలనేటువంటి ప్రధాన ఉద్దేశం. పిఠాపురం ఎంతో పురాతనమైన పురాతనమైనటువంటిది మరియు ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతి కలిగినటువంటి ప్రదేశం పిఠాపురం. అటువంటి పిఠాపురంలో ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు నాటగలిగినట్లయితే పిఠాపురం అంతా కూడా హరితవనంగా మారేటువంటి అవకాశం ఉంది. మరి ఇది మనందరి బాధ్యత. ఆ, భవిష్యత్ తరాల వారికి మంచి ఆరోగ్యంతో మనుగడ సాగించాలి అంటే మనందరం కూడా ప్రతి సంవత్సరం మూడు మొక్కలు నాటేటువంటి కార్యక్రమం నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమం ఈ పీఠం యొక్క, ఈ ట్రస్ట్ యొక్క కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మనం భవిష్యత్ తరాల వారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి ప్రకృతిని, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనం సృష్టించుకోవాల్సి ఉంటుంది. కనుక ఇది మన బాధ్యత. మనం అందరం కూడా, పిఠాపురం వాసులందరం కూడా ప్రతి ఇంట్లో మూడు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా నా యొక్క మనవి. అదేవిధంగా మనం పండ్లు పుష్పాలు ఇచ్చేటువంటి మొక్కలు నాటడం ద్వారా అది ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనలో ఏర్పడుతుంది. ఆ పండ్లు పుష్పాలు మనం దైవ సన్నిధుల్లో నైవేద్యం కింద సమర్పించి అది మనం స్వీకరించడం ద్వారా మనకు చక్కని ఆరోగ్యం ఏర్పడుతుంది. దైవత్వం యొక్క ఆశీస్సు మనపై లభిస్తుంది. అదేవిధంగా దైవత్వంతో మన మనస్సు కేంద్రీకరింపజేసుకుంటే మన జీవిత ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది. మన మనుగడలో అనేక కార్యక్రమాలు విజయవంతంగా సాగేటువంటి అవకాశం మనందరికీ ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఈ భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ మంచి సేవ, మానవ సేవ, మాధవ సేవ అంటుంటాం మనం. అటువంటి అద్భుతమైనటువంటి సేవ మనం చిన్నగా మన వృక్షాలు నాటడం ద్వారా ఈ లభిస్తుంది. కనుక వృక్షో రక్షతి రక్షిత అనేటువంటి నానుడిని ప్రతి ఒక్కరూ ఆలోచింపజేసుకునే విధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.